పోతుంది. చిన్నపిల్లలకు గనక భోగిపళ్ళు పోసినట్టయితే కొంతకాలం పాటు దృష్టి దోషం ఉండదు వాళ్ళకి. అది ఏం ఎలా పోయాలి అంటే భోగిపళ్ళు ఇనప పాత్రలో, ఇనపదయ్యి ఉండాలి. ఇనప పాత్రలో రేగుపళ్ళు, తరువాత రాగి కాని రాగిది వేసి ఏ దాంట్లో మనకి ఓ పానశక్తి కాస్త ధాన్యం లేకపోయినట్టయితే ఇంకేవైనా శనగలు ఇట్లాంటివి పువ్వులు ఇంకా చాలా వేస్తారు అందరూ. ప్రధానం మాత్రం రాగి కానీ రేగుపండు, ఇనప పాత్ర, ఈ మూడు కలిసి కనుకున్నట్టయితే ఒక రకమైనటువంటి అయస్కాంత శక్తి వచ్చి పిల్లల తల చుట్టూతా ఇట్లా తిప్పినప్పుడు వాళ్ళకున్నటువంటి దృ దృష్టి దోషాన్నంతా అది గ్రహించేస్తుందట. అందువల్ల అలా గ్రహించి నెత్తి మీద పోస్తే కింద పడతాయి. ఆ కింద పడినటువంటి వాటిల్లో ఉన్న డబ్బు, రాగి డబ్బుల్ని కానీ దేన్ని కానీ ఇంట్లో వాళ్ళు ఎవరు తీసుకోకూడదని చెప్తారు. మాకు అట్లాంటివి తప్పు లేదు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా వాటిని తీసుకుని శుభ్రం చేసి తీసుకెడతారు. ఇంకా అందులో మనం శనగలు పంచుకుంటాం కనుక శనగలు, చెరుకులు వచ్చే రోజులు కనుక చెరుకు ముక్కలు, పువ్వులు, ఇలాంటివన్నీ కూడా కలిపి పోస్తారు. కానీ ప్రధానం మాత్రం ఇనుము, రాగి, రేగి. భోగిపళ్ళు పోసిన తర్వాత పిల్లలకి మంగళహారతి ఇచ్చి వచ్చినటువంటి వాళ్ళందరికీ తాంబూలాలు ఇస్తారు పేరంటం పిలిచి. ఈ తాంబూలం ఇవ్వడం ఏమిటి అంటే మనకున్నది పది మందికి పంచుకోవడం అంతే కదా. మామూలుగా ఆకులు, ఒక్క, పండు ఇది ముఖ్యం. కానీ ఇది సంక్రాంతికి ఆకు, ఒక్క, పండు ఇచ్చి పంపించరమ్మా. శనగలు అందులో అంతలో ఇచ్చి పంపరు. దాంతోపాటుగా ఏదో ఒక వస్తువుని ఇస్తారు. అంటే తమకి భాగ్యం ఎంత ఉంది, ఇంత సంపాదన అయింది, ఇంత పంట పండింది అని తమ వైభవాన్ని తెలియచెప్పుకోవడానికి ఆ తాంబూలంలో ఏదో అధికంగా ఇచ్చి పంపించడం పద్ధతిగా ఉంటుంది.